శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన రోజున మకర సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ రోజున sabarimala లో makarajyothi ని దర్శించుకుంటారు.
ayyappa స్వామియే ఈ దివ్యజ్యోతి రూపంలో దర్శనమిస్తారు.
దీని దర్శనం వలన మరుజన్మ ఉండదని, మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ముందుగా ayyappa స్వామి జననం గురించి తెలుసుకుంటూ స్వామి రూపాలను శ్రీరామనామంతో దర్శిస్తూ ఆ దివ్య makarajyothi ని మనము దర్శించుకుందాం. శివకేశవుల తేజస్సుతో ఆవిర్భవించిన ayyappa స్వామి hariharasuthudu, ధర్మశాస్త, manikanta, భూతనాథుడని పలు పేర్లతో పిలువబడుతున్నాడు. ఒకనాడు పరమేశ్వరుడు పార్వతితో, దుర్మార్గము పెరిగి అధర్మము ఎప్పుడు తలెత్తునో అప్పుడు ధర్మాన్ని నిలపటానికి ధర్మశాస్తాగా అవతరిస్తానని చెప్తాడు. దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, ధర్మం నిలుపుటకు భగవంతుడు పలు రూపాలలో అవతరిస్తూ ఉంటాడు. త్రిమూర్తుల తేజస్సుతో దత్తాత్రేయుడు అవతరించెను. త్రిమాతలు వారి తేజస్సు నుండి లీలావతి అని ఒక శక్తిని సృష్టించెను. శ్రీ మహావిష్ణువు దత్తాత్రేయుడు లీలావతిల వైపు చూసి, మీరిద్దరూ దంపతులై భూలోకంలో గృహస్థాశ్రమంలో ఉంటూ ధర్మాన్ని నెరవేరుస్తూ ఆదర్శప్రాయంగా జీవించమని ఆదేశించగా, మీ ఆజ్ఞ శిరసా వహిస్తామని నమస్కరించి భూలోకంలో బదరికారణ్య ప్రాంతంలో లీలావతి సుందరదత్తుడు, దత్తాత్రేయుడే సుందరదత్తుడను నామంతో ఒక ఆశ్రమం నిర్మించుకొని అక్కడి మునిగణాలతో జీవిస్తూ వారి సత్ప్రవర్తనతో అందరి ఆదరాభిమానాలను పొందిరి. సుందర రూపంతో అందరికీ దత్తుడై పుత్రుడి కన్నా ఎక్కువగా గౌరవాభిమానాలను పొందాడు. అలా సంతోషంగా ఉన్న ఆ దంపతులు ఒక రోజున దత్తుడు లీలావతిని పిలిచి, నాకు ఈ గృహస్థాశ్రమం విడిచి సన్యసించి తపస్సుతో కాలం గడపాలన్న సంకల్పం కలిగింది అని అన్నంతగానే, మనకు ఇంకా సంతాన భాగ్యం కలగలేదు, నాకు సంసారం పైన మోహము తీరలేదు, సన్యసించి తపస్సుకు వెళ్ళడమేమిటి అన్నది. సంతానం మోక్ష సాధనకు అవరోధమనే ఆ భగవంతుడు మనకా బంధాలను అనుగ్రహించలేదు. ఐహిక సుఖాలకు శాశ్వతం కాదు, శాశ్వతమైన మోక్షం పొందటానికి ప్రయత్నించాలి. నీవు కూడా నాతో వైరాగ్య మార్గాన్ని అనుసరించు, లేదా నా మార్గానికి అడ్డు రాకు అనగా మిమ్మల్ని నేను వెళ్ళనివ్వను. ఇంతకాలం మీ ప్రేమానురాగాలతో మీ ప్రేమ సామ్రాజ్యానికి పట్టమహిషిలా ఉన్నాను. నా కోరిక కాదని మీరెలా వెళతారని అడ్డు నిలిచింది. అంత దత్తుడు కోపావేశంతో, పశువాంఛతో నా మార్గానికి అడ్డు వస్తున్న నీవు రాక్షస కులంలో మహిషిగా అంటే గేదెగా జన్మించమని శపిస్తాడు. అంత లీలావతి, నాది పశువాంఛన, నన్ను మహిషిగా జన్మించమంటారా? నేను మహిషిగా జన్మించినా మీరు మహిషంగా జన్మించి నన్ను వెతుక్కుంటూ వస్తారని లోనికి వెళుతుంది. ఇలా ఒకరినొకరు శపించుకున్న శాపాలు వారికి వరాలై భూలోకంలో ఒక ముఖ్య కార్యం నిర్వర్తించడానికి కారణమయ్యింది. మహిషి జననం. పాతాళలోకంలో దానవరాజు ధనువు కుమారులు రంభాకరంబులు.
మహిషిగా జన్మించమని శాపం పొందిన లీలావతి మహిషి రూపంలో కరంబుని కూతురిగా జన్మించింది. పుత్రునికై ఎదురుచూసిన కరంబుడు నిరాశకు లోనై అన్న రంభుడితో కలిసి ముల్లోకాలను జయించగల పుత్ర సంతానం కోసం తపమారంభించిరి. కరంబుడు పీకలోతు జలములో మునిగి రంభుడు ఒక వటవృక్షం కింద పంచాగ్నులను ఏర్పరచుకొని తపమాచరించిరి. వీరి తపస్సుతో వరాలు పొందితే అది లోక సంకటం అని తెలుసుకున్న ఇంద్రుడు మొసలి రూపంలో జలంలోనికి ప్రవేశించి కరంబుడి కాలు పట్టి నీటిలోకి లాగి చుట్టివేశాడు. మొసలి పట్టుకు కరంబుడు మరణించాడు. సోదర మరణ వార్తను విని రంభుడు అగ్నికి కానుకగా ఇవ్వుటకు తన శిరస్సును ఖండించుటకు సిద్ధపడెను. అగ్నిదేవుడు ప్రత్యక్షమై శరీరం పరిత్యజించిన కార్యమేమీ సిద్ధించదు, నీకు శుభమగుగాక, వరము కోరుకో అనగా ముల్లోకాలను పాలించగల శక్తి సంపన్నుడైన పుత్రుడిని ప్రసాదింపమని కోరగా తథాస్తు అని, రంభా, నీవు మొదటిగా ఏ స్త్రీయందు నీ మనస్సు నిలుచునో ఆమె గర్భమందే అట్టి పరాక్రమము గల పుత్రుడు జన్మించునని చెప్పెను. అగ్నిదేవుని పలుకులకు ఆనందంతో తన గృహానికి వెళుతూ దారిలో ఒక నందనవనం చూసి పరవశుడై చుట్టూ కలయచూశాడు రంభుడు. అక్కడ అనేక మంది యక్షులు ఉన్నారు. పశుభావము గల రాక్షసులు ఉన్నారు. కామభావమున ఒక మహిషి మీద రంభుని మనసు నిలిచెను. దానితో క్రీడించక ఆ మహిషి గర్భం దాల్చెను. అక్కడే మరొక మహిషం ఈ మహిషి మీదకు రాగా రంభుడు దానిపైకి వెళ్ళగా కామాంధకారముతో ఉన్న ఆ మహిషం తన కొమ్ములతో గట్టిగా గుండెను పొడవగా రంభుడు మరణించెను. రంభుడు మరణించగానే నిస్సహాయురాలైన మహిషి భయపడి పరుగిడగా ఆ మహిషము దాని వెనుకనే వచ్చెను. అంతట మహిషి అచ్చట ఉన్న యక్షులను శరణు వేడెను. యక్షులు ఆ మహిషమును చంపిరి. పిమ్మట మరణించిన రంభుడిని యక్షులు దహనం చేస్తుండగా మహిషి సహగమనానికి సిద్ధపడి చితిపైకి దూకుతుండగా గర్భవతి అయిన ఆమెకు ప్రసవమై పుత్రుడు జన్మించెను. అతడే మహిషాసురుడు. రంభుని సోదరుడైన కరంబుని కూతురు మహిషి. సోదరుడైన మహిషాసురుడిని దానవ సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి గావించింది. త్రిలోకాధిపత్యం కోసమై బ్రహ్మ గురించి తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి స్త్రీలు అబలులు వారు తప్ప త్రిమూర్తులతో సహా దేవతలు మానవులు ఇతరులెవరి చేత మరణం లేకుండా వరం పొంది వరగర్వంతో దేవ మానవ ఋషులను బాధించగా దేవతల ప్రార్థనతో మహిషాసురుని తలను ఖండించింది జగన్మాత. మహిషాసురుడు మరణించాక అతని సోదరి మహిషి అదే ముల్లోకాలను జయించాలని బ్రహ్మ కోసమై తపస్సు చేయగా బ్రహ్మ సాక్షాత్కరించి ఏం వరం కావాలో కోరుకోమనగా మరణం లేని వరం ఇవ్వమని కోరింది.
అందులకు నీ కోరిక సమంజసమైనది కాదు. అది శివకేశవులకు కూడా సాధ్యపడదు అన్నంతనే మీరే సెలవిస్తిరి కదా, ఆ శివకేశవులకే జన్మించి పన్నెండు సంవత్సరాలు భూలోకంలో పెరిగిన బాలుడి చేతిలోనే మరణం అనుగ్రహించమని అన్నది మహిషి. తథాస్తు అని అంతర్ధానమైనాడు బ్రహ్మగారు. ఇద్దరు పురుషులు అయిన హరిహరులకు బాలుడు జన్మించునా, అదియును భూలోకమున జన్మించునా అని అజ్ఞానముతో వరగర్వంతో మహిషి ముల్లోకాలను బాధించసాగెను. అంత ఇంద్రాది దేవతలు బ్రహ్మను ప్రార్థించగా చిరునవ్వుతో, ఓ దేవతలారా, నిరాశ చెందకండని అభయం ప్రసాదించి సుందరదత్తుడిని ధ్యానించగా ఆ క్షణం సుందరదత్తుడు అక్కడికి వచ్చి బ్రహ్మకు నమస్కరించాడు. సుందరదత్త, నీ శాప కారణంగా నీ భార్య లీలావతి మహిషిగా జన్మించి ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తోంది. నీవు సుందర మహిష రూపం దాల్చి ఆమె ఆగడాలు అరికట్టమని చెప్పెను బ్రహ్మగారు. వెంటనే మీ ఆజ్ఞ శిరసా వహిస్తానని దత్తుడు సుందర మహిష రూపం పొంది మహిషి నివాసాన్ని చేరగానే మహిషాన్ని చూస్తూనే మహిషి ఆనందంతో పరుగు పరుగున స్వర్గభోగాలను పరివారాన్ని విడిచి తనను కవ్విస్తున్న మహిషం వైపు అడవిలోకి వచ్చి ఏకాంతానికి భంగం కలగకుండా బాహ్య ప్రపంచం తెలియకుండా ఆనందంగా విహరిస్తూ గడపసాగింది. మణికంఠుడి జననం. ప్రస్తుతం మహిషి వల్ల తొలగిన బాధ తాత్కాలికమే. దాని మరణం హరిహరులకు జన్మించిన పుత్రుని వలన మాత్రమే కదా. ఇద్దరు పురుషులకు పుత్రుడు ఎలా కలుగుతాడని అది ప్రకృతి విరుద్ధమైన వరం కోరింది. అది ఎలా సాధ్యమవుతుందని, మహిషి మరణం ఎలా సంభవిస్తుందని హరిహరుల వైపు చూస్తూ ఇంద్రాది దేవతలు అడిగారు. శివకేశవులు చిరునవ్వు నవ్వుతూ మీ కోరిక త్వరలోనే తీరుతుందని అభయం ప్రసాదించారు. క్షీరసాగర మదనంలో హాలాహలం పుట్టగా పరమేశ్వరుడు దానిని మింగి తన కంఠమందు ఉంచుకొని గరళకంఠుడై వెడలిన తరువాత మరలా క్షీరసాగరం మదించగా అమృతభాండం పుట్టగా శ్రీ మహావిష్ణువు మోహినిగా అవతరించి అమృతం దేవతలకు పంచిన తరువాత వెళుతుండగా పరమేశ్వరుడు మోహిని రూపలావణ్యములను చూసి మోహమును పొందిన వాడై, సుందరి, ఎవరివి నీవు? ఈ వనంలో ఒంటరిగా విహరిస్తున్న నిన్ను చూస్తుంటే అంటూ ఆమెను సమీపించగానే ఆమెను అంగీకారంగా ముసిముసి నవ్వులు నవ్వగా ఇద్దరూ వనంలో విహరిస్తూ ఆనందంగా దగ్గరవ్వగా వారి తేజస్సుల నుండి ఒక బాలుడు ఉద్భవించెను. మోహిని మాయమై ఆ స్థానంలో మహావిష్ణువు నిలవగా పరమేశ్వరుడు చిరునవ్వుతో, నారాయణ, నీ విష్ణుమాయతో నన్ను ఓలలాడించావు, చమత్కారివే అనెను. దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న బాలుడిపై పుష్పవృష్టి కురిపిస్తూ బ్రహ్మాది దేవతలు నారదాది మునులు ఆనందించి ఇక మా కష్టాలు త్వరలో తీరగలవని పరవశించిపోయారు. బ్రహ్మదేవుడు ఆ బాలునికి హరిహరసుతుడని, మోహిని శ్రీహరి తన మెడలోని మణిహారాన్ని వేసి మణికంఠుడని, పరమేశ్వరుడు సకల భూతాలపైన ఆధిపత్యమును ప్రసాదించి భూతనాథుడని, భూమిపై ధర్మాన్ని సుస్థిరం కావించి సర్వధర్మాలను శాసిస్తూ ధర్మశాస్త్రాగా ఖ్యాతి పొందుతాడని, భూలోకంలో పన్నెండు సంవత్సరాలు రాజవంశంలో ప్రవర్ధమానుడై మహిషిని సంహరిస్తాడని చెప్పాడు పరమేశ్వరుడు. భూతనాథుడు కైలాసంలో ప్రమద భూతగణాల పూజలు అందుకుంటూ పార్వతీ పరమేశ్వరులతో గణపతి కుమారస్వాములతో ఆనందంగా కొంతకాలం గడిపిన తరువాత మణికంఠునికి పూర్ణ పుష్కల అనే దేవకన్యలతో వివాహం జరిగింది. భూలోకంలో మహిషితో విహరిస్తున్న మహిష రూపంలో ఉన్న సుందరదత్తుడు మణికంఠుని ఆవిర్భావంతో తిరిగి తపస్సుకై వెళ్ళెను. అంత మహిషి దత్తుడిని వెతుకుతూ అరణ్యమంతా తిరగసాగెను. మహిషి సంహారం కావించటానికి నీవు భూలోకమును అవతరించమని భూతనాథుని ఆజ్ఞాపించెను పరమశివుడు. భక్తుల కోసం భగవంతుని పత్నులైన పూర్ణ పుష్కల అను రెండు శక్తులను తనలోనే విలీనం కావించుకొని భూలోకంలో భూతనాథుడు మణికంఠునిగా అవతరించెను. పన్నెండు సంవత్సరములు ఎన్నో లీలలను చూపెను. పందల రాజ్యం ఇప్పటి కేరళ ప్రాంతము పాలిస్తున్న పాండ్యరాజు రాజశేఖరుడు అతని భార్య శివకేశవులను ఆరాధించేవారు. కానీ వారికి సంతానము లేక చింతించడివారు. అయినను వారు ఏనాడు భగవతారాధనను వీడలేదు. ఒకనాడు పంబానది తీర అడవి ప్రాంతంలో క్రూరమృగములను వేటాడుటకు పాండ్యరాజు వెళ్ళెను. అక్కడ ఒక సర్పము నీడలో పవళించి ఉన్న బాలుడిని చూసి అటువైపు వెళ్ళగా రాజు రాకను గమనించిన సర్పము అంతర్ధానమయ్యెను. రాజు ఆ బాలుడిని పరమేశ్వరుడి వరప్రసాదంగా భావించి ఆనందంగా ఆ బాలుడిని అంతఃపురమునకు తీసుకురాగా ఆ శిశువును చూచి రాణియును ఎంతగానో సంతోషించి బాలునిని ఎత్తుకొని అక్కున చేర్చుకుంది. ఆ బాలుని కంఠమున దివ్యకాంతులు వెదజల్లుతున్న మణిహారము ఉన్నందున మణికంఠుడని నామకరణము చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆ మణికంఠుడు వచ్చిన వేళా విశేషం వల్ల కొద్ది కాలంలోనే పందళ రాజ్యము పాడి పంటలతో శోభిల్లెను. ఏడాది తిరిగేసరికి పందళరాణి గర్భం ధరించి ఒక కుమారుణ్ణి ప్రసవించెను. రాజశేఖరుడు మణికంఠునికి ఐదవ ఏట అక్షరాభ్యాసం గావించి విద్యాభ్యాసానికి గురుకులమునకు పంపెను. అనతి కాలంలోనే సకల విద్యలు శాస్త్రాలు అభ్యసించి గురుదక్షిణగా గురుపుత్రునికి దృష్టిని మాటను ప్రసాదించి గురువు అనుమతి తీసుకొని అంతఃపురము చేరెను. రాజశేఖరుడు మణికంఠుడికి పట్టాభిషేకం జరపాలని అనుకోగా అది ఓర్వలేని మహామంత్రి విష ఆహారం పెట్టించెను. పరమేశ్వరుడు వృద్ధ రూపంలో వచ్చి మణికంఠుడిని స్పృశించెను. మణికంఠునికి స్వస్థత చేకూరెను. ఇక ఏ దుష్టశక్తుల ప్రభావము నీపై చూపవని విభూతిని ధరింపజేసి చిరునవ్వుతో రాజదంపతుల వైపు చూసి మీకు ఏ చింతా దరిచేరదని ఆశీర్వదించి వెళ్ళినాడు పరమేశ్వరుడు.
మంత్రి తను చేసిన కుతంత్రాలు ఫలించలేదని మహారాణికి దుర్బోధలు చేసెను. మహారాణి శిరోవేదన వచ్చినదని నాటకమాడగా పరీక్షించుటకు వచ్చిన రాజవైద్యులు మంత్రి ప్రలోభాలకు లోనై అప్పుడే ప్రసవించిన పులిపాలు తీసుకువచ్చిన వ్యాధి నయమగునని చెప్పిరి. అడవిలోకి వెళ్ళి పులిపాలు ఎవరు తేగలరు, ఇది సాధ్యమా అని రాజుగారు ఆలోచిస్తుండగా manikanta తండ్రిని చేరి పులిపాలు నేను తీసుకువచ్చి తల్లిగారి రోగం తగ్గేలా నేను చేస్తాను, అనుమతి ప్రసాదించమని కోరెను. పులిపాలకై బయలుదేరిన మణికంఠునికి పందళరాజు ఇష్టదైవం అయిన పరమేశ్వరునికి ప్రతిరూపంగా ఒక కొబ్బరికాయను అవసరమైన ఆహార పదార్థములను ఉంచి మూటగా కట్టి ఇచ్చిన దానిని manikanta తలపై ఉంచుకొని చేతిలో విల్లంబులు ధరించి బయలుదేరెను. మహిషి వధ. మణికంఠునికి అడవిదారిలో దేవేంద్రుడు ఎదురు వచ్చి స్వామి జన్మ వృత్తాంతము తెలిపి మహిషి ఆగడాలను తెలియపరిచెను. అందుకు స్వామివారు ఇంద్రాది దేవతలకి అభయమిచ్చి మహిషిని సంహరించుటకు వెళ్ళెను. మహిష రూపంలో ఉన్న దత్తాత్రేయుడిని వెతుకుతూ తిరుగుచున్న మహిషికి నారద మహర్షి ఎదురెళ్ళి నిన్ను సంహరించుటకు ఒక బాలుడు వస్తున్నాడని చెప్పగా మహా ఉగ్రురాలై మహిషి రాక్షస రూపం దాల్చి మణికంఠుడిని తన కొమ్ములతో పొడవబోగా స్వామి ఆ కొమ్ములను రెండు చేతులతో గట్టిగా పట్టి పైకి ఎత్తి గిరగిరా తిప్పుతూ విసిరికొట్టెను. అది అక్కడ బండరాళ్లపై పడగా దాని శరీరంపైకి ఎక్కి పాదాలతో మర్దిస్తూ నాట్యం చేయసాగాను స్వామి. మహిషి శరీరమంతా రక్తసిక్తమయ్యెను. తన శరీరంపై మర్దిస్తున్న స్వామి జ్యోతి రూపంలో కనిపించెను. తను బ్రహ్మదేవుని కోరిన వరం గుర్తుకు వచ్చి నా పాపాలను మన్నించి శాంతించి నాకు బాధ నుండి విముక్తి కలిగించమని ప్రార్థించెను. అప్పటికే దాని కళ్ళ నుండి కన్నీళ్లు వరదలై ప్రవహించెను. అక్కడ నదిగా ఏర్పడెను. అదే అలుదా నది. మహిషి ప్రార్థనకు మన్నించి నాట్యం ఆపి కిందకు దిగి తన అమృతహస్తంతో ఆమె శరీరాన్ని స్పృశించగా మహిషి శాప విమోచనం పొంది లీలావతిగా నిలిచింది. స్వామి ముగ్ధ మనోహర రూపం చూసి తనను వివాహం చేసుకోమని కోరెను. ఈ జన్మలో నేను నిత్య బ్రహ్మచారినై భక్తుల రక్షకుడునై ఉంటాను. కావున నేను నిన్ను వివాహం చేసుకోలేను. నీవు మంచాంబిక మాళికాపురోత్తమగా పిలువబడుతూ పూజలందుకుంటావు. ఏనాడైతే మొదటిసారి మాల ధరించి కన్యస్వామిగా నా సన్నిధికి రాకుండా ఉంటారో అప్పుడు నిన్ను వివాహం చేసుకుంటాను. అప్పటి వరకు వేచి ఉండమని అంటాడు manikanta. లీలావతి మహిషిని మర్దించి ధర్మాన్ని శాసించే ధర్మశాస్తావు కావడం వలన తిరిగి మహిషి దేవతలకు ఏ హాని తలపెట్టకుండా దైవత్వాన్ని ప్రసాదించి నీ సన్నిధిలో ఉండిపోయేలా చేసినందుకు సంతోషము తెలియచెప్పి త్వరలో భూలోకాన్ని వదిలి నీ స్వస్థాన్ని చేరుకోమని చెప్పి కైలాసానికి తిరిగి వెళ్ళాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడి మాటలు విన్న ఇంద్రాది దేవతలు స్వామికి ఆనందంతో నమస్కరించిరి. దేవేంద్రుడు స్వామివారి వద్దకు వెళ్ళి, స్వామి, మీరు మీ తల్లిగారికి కావలసిన పులిపాల కోసం వచ్చిన సంగతి మరిచారు అని గుర్తు చేసి ఇంద్రుడు పులిగా మారి స్వామివారిని తనపై కూర్చుండబెట్టుకుని దేవతలంతా పులిపరవారముగా మారి వెంటరాగా స్వామివారు రాజ్యం చేరుకున్నారు. పందళరాజు ఎదురు వచ్చి ఆనందంతో కౌగిలించుకుని, manikanta, నీవు సామాన్య మానవుడివి కాదు, దైవాంశ సంభూతుడవు అనగా మహారాణి మంత్రి కూడా వచ్చి మా కుతంత్రములను మన్నించి రాజ్యభారమును స్వీకరించమని ప్రార్థించెను. మణికంఠుడు అందులకు అంగీకరించగా నా అవతార పరిసమాప్తి అయినది, మీ అనుమతి కోరవచ్చితిననగా పందలరాజు, అయ్యా, నీ పట్టాభిషేకము కోసమై చేసిన ఆభరణములను స్వీకరింపమనెను. మహారాణి, అప్ప, మా తప్పులు మన్నించి మా వద్దనే ఉండమని అర్థించగా వారి అభీష్టమును మన్నించి తల్లిదండ్రులైన మీరు నన్ను ఆదరించి అయ్యా అప్ప అని పిలుస్తూ కన్న కొడుకుగా చూసుకున్నందుకు ayyappa గా అందరితో పిలిపించుకుంటాను. నేను ఒక బాణమును సంధిస్తాను. స్వామి సంధించిన బాణము పడిన చోటు పంబా నదీ తీరాన శబరి తపస్సు చేసిన స్థలము నేడు sabarimala గా పిలువబడుతున్నది. ఆ ప్రాంతమున ఒక ఆలయమును నిర్మించండి. ప్రతి మకర సంక్రాంతి దినమున makarajyothi రూపమున మీకు నా భక్తులకు దర్శనమిస్తాను. ఆ పర్వదినమునే మీరు నా కోసము చేయించిన ఆభరణములను నియమనిష్టలతో నా సన్నిధికి తీసుకువచ్చి నన్ను అలంకరించి నన్ను దర్శించిన వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యములు ప్రసాదించి వారికి జీవన్ముక్తిని ప్రసాదిస్తానని అభయమిచ్చెను. ఇప్పుడు మనం మకర జ్యోతిని దర్శించుకుందాం. స్వామియే శరణమయ్యప్ప. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
స్వామియే ayyappa స్వామియే ayyappa స్వామియే ayyappa స్వామియే ayyappa స్వామియే ayyappa స్వామియే ayyappa స్వామియే ayyappa.